2015 జూన్ 11 కోల్కతాలోని సెంట్రల్ ఏరియాలో ఉన్న ఓ భవనం నుంచి దట్టమైన పొగొస్తోందని పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు ఫైర్ స్టేషన్కి సమాచారం ఇచ్చి వెంటనే వచ్చారు. కానీ ఇల్లేమీ ఎక్కడ తగలబడ్డం లేదు. కానీ లోపలికి వెళ్లేసరికి పోలీసులకు మతిపోయింది. 77 ఏళ్ల వృద్ధుడు మొత్తం కాలిపోయి ఉన్నాడు. నల్లగా మారిన శరీరం మాత్రమే ముద్దగా ఉంది. ఆ పక్కన అతని కొడుకు 44 ఏళ్ల పార్థడే కూర్చొని ఉన్నాడు. పోలీసులు వచ్చినా పెద్దగా పట్టించుకోవడం లేదు పార్థడే. కానీ ఇంటి నిండా ఏదో వాసన వస్తోంది. పక్క గదులకు వెళ్లి చూశారు. బెడ్ మీద దృశ్యం చూసి షాక్ అయ్యారు. బెడ్ నీట్గా సర్దుంది. కానీ బెడ్పై ఓ అస్థిపంజరం ఉంది. ఆ అస్థిపంజరానికి ఓ డ్రెస్ కూడా వేసింది. ఒక్కసారిగా పోలీసులకు మతిపోయింది. కానీ అదే ఇంట్లో కాస్త గల్లీలా ఉన్న పక్క గదిలోకి వెళితే మరో దృశ్యం చూసి వణికిపోయారు. రెండు కుక్కల ఎముకలు కుప్పగా పోసి ఉన్నాయి. అవి కూడా భారీ ఆకారంలోని విదేశీ బ్రీడ్ డాగ్స్. పోలీసులు పార్థను చూడగానే అతను ఏదో తేడాగా ఉన్నాడని గ్రహించారు. వెంటనే అతన్ని బయటకు రమ్మని పిలిచారు. కానీ పార్థడే బయటకు వచ్చేందుకు ఇష్టపడలేదు. ఆశ్చర్యం ఏంటంటే ఆ ఇంటికి సెక్యూరిటీ గార్డ్ కూడా ఉన్నాడు. అతనికి లోపల శవమన్న సంగతి అసలే తెలియదు. పైగా తమ యజమానులైన పార్థడే తండ్రి 77 ఏళ్ల అరబిందడే కోసం హోటల్కి వెళ్లి టిఫిన్ లంచ్ తీసుకొస్తూ ఉండేవాడు. అయితే అన్ని గేటు దగ్గరకే వచ్చి పార్థడే తీసుకుని వెళ్ళిపోయేవాడు. ఒక్కటంటే ఒక్కరోజు కూడా ఆ సెక్యూరిటీ గార్డు ఇంట్లోకి వెళ్ళలేదు. తాను ఆదివారం సెలవు తీసుకునేవాడు. సోమవారం మళ్లీ డ్యూటీలో జాయిన్ అయ్యేవాడు. ఎప్పుడైనా సెలవు కావాలన్నా కూడా పార్థ ఇచ్చేవాడు. పోలీసులు ఆ సెక్యూరిటీ గార్డుని అడిగితే నాకేమీ తెలియదన్నాడు. మరి మానసిక సమస్యలతో బాధపడుతున్నట్లుగా పార్థ అయితే కనిపిస్తున్నాడు. మరి నీకు జీతం ఎలా ఇచ్చేవారని ఆ సెక్యూరిటీ గార్డుని అడిగారు పోలీసులు. అవేమీ నాకు తెలియదు సార్, ప్రతి నెల 5వ తారీఖున నా జీతం సమయానికి ఇచ్చేవారు. ఎప్పుడైనా డబ్బులు కావాలన్నా పార్థ ఇచ్చేసేవారు, తిరిగి అడిగేవారు కూడా కాదు. అందుకే నాకు వారి మంచితనం నచ్చి నేను ఎక్కడే డ్యూటీ చేస్తున్నానని చెప్పాడు సెక్యూరిటీ గార్డ్. ఇక బెడ్పై ఉన్న ఓ ఎముకల గుడి ఎవరిదో కాదు, పార్థ సోదరిది. ఆ సోదరి ఇంట్లో ఉన్న సంగతి కూడా నాకు తెలియదని చెప్పాడు గార్డ్. పోలీసులకు అస్సలేమీ అర్థం కాలేదు. మృతదేహం తాలూకు బాడీస్ ని పోస్టుమార్టం చేయించి వాటిని పార్థ బంధువులకు అప్పగించారు. విచిత్రం ఏమిటంటే పార్థ తండ్రి అరబింద తాను చనిపోయే ముందు నెల గ్రాండ్ గా బర్త్డే పార్టీ కూడా ఇచ్చాడు పార్థ. ఆ వేడుకకు దాదాపుగా 30 మంది స్నేహితులు, బంధువులు హాజరయ్యారు. కానీ ఏ ఒక్కరూ కూడా ఇంట్లో మృతదేహం ఉందని గుర్తించలేదు. ఆ మృతదేహం పార్థ సోదరిది. ఆమె పేరు డెబ్ జానీ. అలాగే ఎవరూ కూడా కుక్కల మరణాన్ని కూడా పసిగట్టలేదు. అంటే చాలా తెలివిగా ఆ గదులకు తాళం వేసి తన పుట్టినరోజు వేడుకలు చేసుకున్నాడు పార్థ. మరి ఎంత తెలివిగా ఉన్నాడు, మానసిక సమస్యలు ఉన్నాయని పోలీసులు అనుమానించారు. ఇక 77 ఏళ్ల వృద్ధుడు తానే పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకున్నాడా, లేదంటే పార్థ చంపేశాడా, ఇది కూడా మిస్టరీ. కానీ పార్థ మాత్రం మా నాన్న ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పాడు. ఎందుకంటే మాత్రం కాస్త ఆలోచనలో పడ్డాడు.
పార్థలో పెద్దగా చలనమేమీ లేదు, ఏదో ఆలోచనలో ఉన్నట్లు కనిపిస్తున్నాడు. ఇక తండ్రిని చంపాల్సిన అవసరం లేదు. చివరకు పార్థకు పోలీసులు సైకాలజిస్టులతో కౌన్సిలింగ్ ఇచ్చేందుకు ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఇక ఆ ఇల్లంతా కూడా మొత్తం విచారణ చేశారు. 3 గదుల్లో 3 డైరీలు దొరికాయి. వాటిలో అస్థిపంజరంలా ఉన్న డెబ్జాని రాసిన కొన్ని పేపర్లు, ఓ చిన్న డైరీ దొరికింది. ఆత్మహత్య చేసుకున్న పార్థ తండ్రి అరవింద డే డైరీలో రోజువారీ కార్యక్రమాలున్నాయి. నాకు నా కొడుకు పార్థ, అలాగే కూతురు డెబ్జాని ఇద్దరూ సమానమే, ఆస్తిని ఇద్దరికీ సమానంగా పంచుతానని ఆ వృద్ధుడు రాశాడు. ఇక అరవింద డే ఆ గది నుంచి బయటకు రాలేడు. అంటే ఆ మంచం వరకే పరిమితంగా ఉంటాడు. పైకి లేవగలడు, రాయగలడు, అంతే. వయసు రీత్యా బయటకు రాలేక ఏ పని తాను చేసుకోలేకపోయేవాడు. మరోపక్క కూతురు డెబ్జాని చనిపోయిందన్న విషయం తండ్రికి తెలియదు. చాలా రోజుల తర్వాత తండ్రికి ఆ విషయం చెప్పాడు. ఇంట్లోనే ఉన్న అతని తండ్రి పట్టించుకోలేదు. కానీ రోజు చనిపోయిన సోదరి మృతదేహం పక్కన భోజనం పెట్టేవాడు పార్థ. ఆ తర్వాత ఆమె తినడం లేదని తీసేసేవాడు. ఇల్లంతా తానే శుభ్రం చేస్తూ ఉండేవాడు. అయితే అసలు ఆ ఇంట్లో ఏం జరిగింది, ముగ్గురు రాసిన డైరీలో ఏముంది, మొత్తం కథకు ఓ సీక్వెన్స్ ను తయారు చేశారు పోలీసులు. అసలు ఏం జరిగిందో మానసిక నిపుణుల ద్వారా కూడా మొత్తం స్టోరీని ఓ సీక్వెన్స్ గా రాబట్టారు. పార్థ టీసీఎస్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేసేవాడు. విదేశాల్లో పనిచేసిన తర్వాత ఇండియా వచ్చాడు. జాబ్కు రిజైన్ చేశాడు. అయితే అతనికి పెళ్లి కాలేదు. ఎందుకంటే లైంగికంగా పార్థ పనికిరాడని అతని తల్లిదండ్రులు బలంగా నమ్మారు. కానీ తనకు లైంగికపరమైన సమస్యలు లేవని చెప్పేవాడు. తల్లి మాత్రం బలంగా నమ్మేది. చివరకు యవ్వనంలో ఉన్న పని మనిషికి డబ్బులిచ్చి మరీ పార్థ గదిలోకి పంపేది. అది పార్థకు ఇష్టం ఉండేది కాదు. అయినా ఆ పని మనిషితో శృంగారం నెరిపేవాడు. ఎందుకంటే తన తల్లి దగ్గర, పని మనిషి దగ్గర తన శక్తిని నిరూపించుకోవాలనేది అతని ఆరాటం. చివరకు నిరూపించుకున్నాడు కూడా. ఆ తర్వాత పెళ్లి చేయాలనుకుంది పార్థ తల్లి. కాకపోతే ఈలోపే ఆమె చనిపోయింది. ఎక్కడి నుంచే ఆ ఇంటి కథంతా మారిపోయింది. పార్థ కుటుంబం మొత్తం మానసిక ఒత్తిడితో కుంగిపోయింది. అప్పటి వరకు డబ్బు మాత్రమే సంపాదించిన పార్థ అతని తండ్రికి కుటుంబ విషయాలు ఏవీ పెద్దగా తెలియవు. మరోవైపు బాగా చదువుకున్న పార్థ సోదరి డెబ్జాని ఇంట్లోనే ఉండేది. ఆమె చాలా అందమైన యువతి. ఆమె పెళ్లి చేసుకునేందుకు నిరాకరించింది. ఇక తల్లి చనిపోయిన తర్వాత ఆమెకు పెళ్లి చేయడానికి తండ్రి ఆసక్తి చూపించలేదు. అనారోగ్య సమస్యలు కూడా వెంటాడాయి. మెల్లిగా బాధ్యతలు మొత్తం పార్థ మీద పడ్డాయి. ఇంట్లో పని మనిషిని తొలగించిన పార్థ ఇంటికి కావలసిన సరుకులను తీసుకొచ్చేవాడు. సోదరితో కలిసి శుభ్రపరిచేవాడు. ఇలా కాలం గడుస్తూ ఉంది. మరోవైపు తనకంటే వయసులో పెద్దదైన సోదరి లైంగికంగా గడుపుదామని కోరింది. కానీ అందుకు పార్థ ఒప్పుకోలేదు. ఎన్నో ప్రయత్నాలు చేసింది. గట్టిగా ఆమెను హెచ్చరించాడు. అయితే తన సోదరుడికి లైంగిక పటుత్వం లేదనేది ఆమె భావన. ఆ తర్వాత పార్థ అర్థమయ్యేలా చెప్పడంతో సోదరి డెబ్జాని సారీ చెప్పింది. సంతోషంగానే కలిసి ఉండటం మొదలుపెట్టారు. కానీ ఏమైందో ఏమో, ఓ రోజు తెల్లవారుజామున 8 గంటలవుతున్నా కూడా డెబ్జాని నిద్ర లేవలేదు. బహుశా నిద్రలోనే గుండెపోటుతో చనిపోయి ఉండొచ్చనుకున్నాడు పార్థ. ఆమె చనిపోగానే తీవ్రమైన నిరాశలోకి కుంగిపోయాడు పార్థ. తండ్రికి ఈ విషయం చాలా రోజుల వరకు తెలియదు. అతను తన గది దాటి వచ్చేవాడు కాదు. అనారోగ్య సమస్యలతో పాటు వృద్ధాప్యంగా ఇంట్లోనే ఉండేవాడు. కాబట్టి తన కూతురు ఇంకా బ్రతికే ఉందనుకున్నాడు తండ్రి. కానీ తన దగ్గరకు రమ్మని పార్థకు చెప్పాడు. అతను మొదట నిజం చెప్పలేదు. అలా 7 నెలలకు పైగా గడిచాయి. ఈలోపు డెబ్జాని అస్థిపంజరంలా మారిపోయింది. మరోవైపేమో కుక్కలకు తిండి పెట్టడం మరిచిపోయాడు పార్థ. అవి తిండి లేక చనిపోయాయి. పైగా ఫారెన్ బ్రీడ్ కావడంతో సరైన పోషణ లేక చనిపోయాయి. ఓ పక్క తనకు ప్రాణ సమానమైన సోదరి ఇటు కుక్కలో చనిపోవడంతో కాస్త మానసిక ఒత్తిడికి గురయ్యాడు పార్థ. తన సోదరి ఆత్మ చాలా రోజులు తనతో మాట్లాడిందని పోలీసులకు చెప్పాడు. కొద్ది రోజులుగా ఆమె నాకు కనిపించడం లేదు, మాట్లాడటం లేదని వివరించాడు. ఆమె ఆత్మ కనిపించకపోవడంతో నాకు ఏం చేయాలో అర్థం కాలేదు, ఒంటరిగా ఉన్నానని చెప్పాడు. చాలా రోజుల తర్వాత చివరకు తండ్రి ఒత్తిడి చేయడంతో సోదరి చనిపోయిందని చెప్పాడు. దీంతో ఆ వృద్ధుడు కూడా షాక్ అయ్యాడు. కూతురు చనిపోయిందని చెప్పినా కూడా నమ్మలేదు. చివరకు ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే అతనికి పెట్రోల్ ఎలా దొరికిందనేది మిస్టరీ. కానీ ఇదే విషయాన్ని పార్థాన్ని అడిగితే ఎమర్జెన్సీ కోసం బైక్ కోసం తెప్పించానని చెప్పాడు. ఇక బంధువులు స్నేహితులు ఎంతమంది ఉన్నారు. పార్థ స్థితిని చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. నెల ముందు వరకు కూడా మాతో సంతోషంగా ఉన్నాడు, ఫోన్లో మాట్లాడాడు, గ్రాండ్గా పార్టీ కూడా ఇచ్చాడు. తాము తాళం వేసి ఉందని ఆ గదిలోకి వెళ్ళలేదు. అతని బర్త్డేలో బాగా ఎంజాయ్ చేశాం. బయట నుంచి చాలా ఫుడ్ తెప్పించాడు, డ్రింక్స్ కూడా సర్వ్ చేశాడు. మృతదేహం ఇంట్లో ఉందని మాకు తెలియదు. కుక్కల మరణం అసలు గమనించలేదని బంధువులు పోలీసులకు చెప్పారు. అయితే పార్థను మానసిక ఆసుపత్రిలో చేర్పించారు పోలీసులు. అక్కడ మహిళా డాక్టర్లు అతనికి ట్రీట్మెంట్ ఇచ్చేందుకు వస్తే మీరు బట్టలు మొత్తం విప్పేసి నా దగ్గరకు రావాలని చెప్పేవాడు. అయితే ఈ పార్థకి దైవభక్తి ఎక్కువ. పార్థ అలా మాట్లాడగానే దేవుడి పేరు చెప్పి అలా మాట్లాడకుండా చేసేవారు. నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావంటే సారీ కూడా చెప్పేవాడు. మొత్తానికి ఓ కుటుంబం అంతా నాశనమైంది. పోలీసులు, సైకియాట్రిస్టులు తేల్చింది ఏంటంటే తల్లిదండ్రులు తమ పిల్లలకు వయసు రాగానే పెళ్లిళ్లు చేయాలి, లేదంటే వారిని సమాజంలో తిరిగేలా చేయాలి. తమ ఇంటికే పరిమితం చేయకూడదు. ఒకవేళ చేస్తే తల్లిదండ్రులు లేకపోయినా వారు వృద్ధులయ్యాక ఎలా బ్రతకాలో వీరికి తెలియదు. అందుకే పార్థ, డెబ్జానీలు బాగా చదువుకున్నా కూడా జీవితంలో ముందుకు ఎలా సాగాలో తెలియక కష్టాలు పాలయ్యారు. పిల్లలను ఎప్పుడూ బయట సమాజంలో తిప్పాలి, బంధువుల దగ్గరకు తీసుకెళ్ళాలి, ఆటలు పాటలు నేర్పించి సమాజంలో కలిసేలా చేయాలి. లేదంటే ఎంత తెలివున్నా ఎంత చదువుకున్నా దండగే. చాలా మంది తమ పిల్లలను ఇంట్లోనే దాచిపెట్టినట్లుంచుతారు. తాము బయటకు రాకుండా వారిని కూడా రానివ్వకుండా చేస్తారు. అప్పుడే ఇలాంటి సమస్యలు వస్తాయని మానసిక నిపుణులు చెబుతున్నారు. కోట్ల విలువైన ఆస్తులున్నా కూడా వాటిని అనుభవించడానికి ఎవరూ లేరు. అయితే ఇప్పుడు పార్థ ఇల్లు kolkata horror house గా మారింది. కొద్ది రోజులుగా తమకు కూడా రాత్రి సమయంలో ఎవరో మాట్లాడుతున్నట్లు చప్పుడు వినిపిస్తుందని చెబుతున్నారు. ఇంకొంతమంది అయితే పోలీసుల విచారణ సమయంలో రెండో అంతస్తుకు వెళ్లి అక్కడ సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఆ గదిలోనే డెబ్జానీ మాటలు వినిపించాయని కూడా కొందరు చెప్పడం విశేషం.
ఆమె ఆత్మ ఇంకా అక్కడే ఉంది. మాకు నేటికి ఆ ఇంటి నుంచి మాటలు వినిపిస్తున్నాయని చుట్టుపక్కల వారు చెబుతూ ఉంటారు. కానీ ఏమాత్రం చీకటి పడ్డా కూడా ఆ ఇంటి ముందు నుంచి వెళ్లాలన్నా కూడా భయపడతారు. కొందరైతే అటువైపు కూడా చూడరు. ఇప్పుడు ఈ ఇంటినే kolkata hitchcock house అని కూడా పిలుస్తూ ఉన్నారు. దెయ్యాల ఇల్లు అని కూడా చెబుతుంటారు. ఆ కుటుంబంలో బ్రతికిన పార్థ ఇప్పుడు ఎక్కడ ఎలా ఉన్నాడో ఎవ్వరికీ తెలియదు. ఆ hitchcock house అలానే ఉండిపోయింది. మరి ఈ స్టోరీపై మీరిచ్చే సలహా ఏమిటి? తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.